వంద వంద మర్డర్ చేసిన, ఇప్పుడు నిన్ను చంపితే నూట ఒకటి అవుతుంది. మంచి మరి చెప్తున్నా.
నువ్వు అతను నువ్వు అతను టచ్ కూడా చేయలేవు, ఎందుకంటే అతను హీరో హీరో ఇప్పుడు కాదు, అతను హీరో.
చేసిన చేసిన
నేను అతనితో చేస్తే ఫేమ్ వస్తది.
ఏ ఊరికి?
నువ్వు అడ్డు పడకు, అడ్డు పడితే మనకు
ఆ,
ఇంక నేనేం ఒక్క
బ్రేకప్.
చెప్తున్నా, నా సంగతి తెలియదు. నేను చంపేస్తా, నేను ఇప్పుడే చంపేస్తా.
ఇంక నీదేం నీదేంది?
ఆ?
సీరియస్ కాకు.
నీకు సావాలని ఉందా?
ఉండు ఉండు ఒక్క ఒక్క
ఏయ్ ఏయ్, నవ్వుతావేంది?
కాడు.
సావాలని ఉందా నీకు? సావాలని ఉందా?
నాకు లేడు. నేను ఎందుకు కావాలి?
ఆ?
ఏంది నువ్వు బెదిరిస్తా?
నా పోరుతో మాట్లాడితే నేను చంపేస్తా. నా పోరుతో మాట్లాడినందుకే ఇప్పటికి వంద మంది చంపినా.
వంద మంది నమ్ముతావు మాట్లాడితే ఏంది చంపుతావా?
ఇప్పుడు నిన్ను చంపుతా, నేను చంపుతా.
బాగా చంపుతాను, బాగా చంపుతాను.
లాలీలాలో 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 లాలీలో లాలీ.